Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యమును చదువుకుందాం. శ్రద్ధగా ఆలకించగలరని మనవి. యోహాను వ్రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 27వ వచనాన్ని చదువుకుందాం.
అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకము మీలో నిలుచుచున్నది గనుక ఎవడునూ మీకు బోధింపనక్కర్లేదు. ఆయన ఇచ్చిన అభిషేకము సత్యమే గాని అబద్ధము కాదు. అది అన్నిటిని గూర్చి మీకు బోధించుచున్న ప్రకారముగాను ఆయన మీకు బోధించిన ప్రకారముగాను ఆయనలో మీరు నిలుచుచున్నారు.
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. నిలబడటం, పడిపోవటం జరుగుతూ ఉంటాయి ప్రియులారా. అభిషిక్తుడు దేవుడు, ఆయన మనకి బోధించిన ప్రకారం మనం జీవిస్తూ నిలబడతాం. యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మ ద్వారా మనలో నివసిస్తున్నాడు. చాలా జాగ్రత్తగా అర్థించండి. మనము యేసుక్రీస్తులో జీవిస్తున్నాం. పరిశుద్ధాత్మ ద్వారా క్రీస్తు మనలో నివసిస్తున్నాడు. మనం క్రీస్తులో జీవిస్తూ ఉన్నాం. దీని అర్థం ఏమిటి? ఆయనపై మనకి మంచి నమ్మకం, పరిపూర్ణ నమ్మకం ఉంచుతాం మనం దేవునిలో. ఆయన యందు నిలిచి ఉంటాం అంతే. ఎందుకొరకు మనం ఆయన నమ్మకం ఉంచాలి? మార్గదర్శకం కొరకు, బలం కొరకు మనం దేవునిపై నమ్మకం ఉంచాలి. ఆయనపై ఆధారపడతాం. అంతేకాదు పిల్లరా, ఆయన కోరుకున్నట్లు కూడా జీవిస్తాం. ఎప్పుడైతే ఆయన మనలో నివసిస్తూ ఉంటాడో ఆయన కోరుకున్నట్లుగా మనం జీవిస్తుంటాం. ఇది మన పర్సనల్ లైఫ్లో ఆయనకి మనకి ఉన్నటువంటి సంబంధాన్ని సూచిస్తుంది. యోహాను భక్తుడు అదే ఆలోచన చెప్తున్నాడు. పత్రికలోనే కాదు, అంతకుముందు సువార్తలో కూడా చెప్తాడు. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, ఎవరు నా యందు నిలిచి ఉండునో, ఎవని యందు నా మాటలు నిలిచి ఉండునో అనేటువంటి మాట కూడా మాట్లాడతాడు. అంటే ఎవరైతే ఆయనలో నిలిచి ఉంటారో వాళ్ళకి బోధింపనక్కర్లేదు. మీరు నిలుచున్నారు అనేటువంటి మాట, నాకు వేరుగా ఉండి మీరేమి చేయలేరు కూడా అంటాడు. సార్, మరి క్రీస్తులో నిలిచి ఉండడం అంటే ఏంటండి అని అనుకోవచ్చు. క్రీస్తులో నిలిచి ఉండటం అంటే యేసు దేవుని కుమారుడని విశ్వసించటం, యేసును ప్రభువుగా రక్షకుడుగా స్వీకరించటం, దేవుడు ఏది చెబితే అది చేయటం. అంతేకాదు సువార్తను విశ్వసించటం, దాన్ని కొనసాగించటం. అంతేకాదు క్రీస్తు దేహమైనటువంటి సంఘములు ఉన్నవి చూసారా, సమాజములు, వాటిని ప్రేమించటం.
సంఘములు ప్రేమించటం ఏమిటి? మరి సాతాను ఏమని చెప్తూ ఉంటాడు కొంతమందితో? ఆ సంఘమే పరలోకం వెళ్తుంది, మా సంఘమే పరలోకం వెళ్తుంది. ఇలా విడివిడిగా విడివిడిగా చేసుకుంటాం కాదు. సంఘం అంటే దేవుని దేహం, దాన్ని ప్రేమించటం. దేవునిలో నిలిచి ఉన్న వాళ్ళు ఈ పనులు చేస్తారండి. అందుకంటే ఆయన నిలిచి ఉన్న వారికి బోధింపనక్కర్లేదు. ఆయన అభిషేకం మీలో, అభిషిక్తుడు మీలో ఉన్నాడు, నిలిచి ఉన్నాడు. అభిషిక్తుడు మీలో ఉంటే మీరు ఖచ్చితంగా ఈ పని చేస్తారు. ఏమంటే అందరూ నిజాయితీ పరులుగా ఉండటానికి ప్రయత్నిస్తారండి. నిజంగా మంచి జీవితాన్ని గడపటానికి ఏకైక మార్గం ఏదన్నా ఉందంటే ద్రాక్షవల్లికి కొమ్మలు అంటుకట్టబడినట్లుగా మనం ఆయనకి దగ్గరగా ఉండడమే. ఆయనకి దగ్గరగా ఉండడం ఆ మాట చెప్పాడు. క్రీస్తుకు విడిగా ఉంటే మన ప్రయత్నాలు ఏవి కూడా ఫలించవు. నువ్వు నిలిచి ఉన్నావా? మళ్ళా నీకు ఇంకోటి బోధించాల్సి వస్తుందా? ఏం చెడిపోయేవిట్లా అని అంటున్నారు? నిలిచి ఉండుట. మనము యోహాను పత్రికలో వాక్యాన్ని చదువుకున్నాం పిల్లలు. రెండో అధ్యాయంలో చదువుకున్నాం, మూడో అధ్యాయంలో కూడా చెప్తుంటాడు, నాలుగో అధ్యాయంలో కూడా చెప్తూ ఉంటాడు. ఎవడు నా ఆజ్ఞలు గైకుంటాడో వాడు నా యందు నిలిచి ఉంటాడని చెప్తాడు. ఆయన వాని యందు నిలిచి ఉండను. పరస్పర సంబంధం, మ్యూచువల్ రిలేషన్ ఇది. దేవుడు మనలో ఉంటే మనం ఆయనలో జీవిస్తుంటాం. అలా జరగాలంటే ఆయన ఆజ్ఞలు గైకొనాలి. క్రీస్తు మనలో నివసించినట్లుగా మనం క్రీస్తులో జీవించటం ఎంత గొప్ప విషయం అండి. ముఖ్యమైన ఆజ్ఞలు ఉన్నాయి కదండి. ఓకే, దేవుని ప్రేమిస్తున్నాం, పొరుగువారిని ప్రేమిస్తున్నాం. ఇంకా చెప్పాలంటే నైతికంగా నీతివంతంగా జీవించాలి. దేవుని ఉనికి మనలో అందరికి కనపడకపోవచ్చు, అది మర్మమైందే కావచ్చు. లేదా కొంతమంది దేవుని ఉనికి ఆత్మీయమైంది కదా అంటారు. నిజమే, దేవుని ఉనికి ఆధ్యాత్మికమైంది, మర్మమైనదే. కానీ మన ప్రవర్తన దేవుని ఉనికిని బయట కనబడేటట్లు చేస్తుంది. నాలో ప్రభు ఉన్నాడు, ఆయన ఉనికి నాలో ఉంది అనేది ఎట్లా ఉంటుంది? మన ప్రవర్తన ద్వారానే. మునుపు కూడా మనం మాట్లాడుకున్నాం. కొంతమంది చదువుతున్న బైబిల్ ఏంటయ్యా అంటే మన జీవితాలే బైబిల్గా ఉండాలి. దేవుని ఉనికి మనలో కనపడాలి. మన ప్రవర్తన ఆయన ఉనికిని డిక్లేర్ చేస్తుంది, ధృవీకరిస్తుంది. మన ప్రవర్తన ఆయన ఉనికి ధృవీకరిస్తుంది. ఈ నాలుగో అధ్యాయంలో కూడా చెప్తున్నటువంటి మాట, యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకున్నాడో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు. వావ్! If you accept, నువ్వు అంగీకరిస్తే యేసు దేవుని కుమారుడని, Jesus is the son of God, దేవుడు నీలో నిలిచి ఉన్నాడు. అంతేకాదు, వాడు దేవుని ఎందున్నాడు అంటాడు.
కొంతమంది నిలబడలేక పడిపోతున్నారు, సరిగా నిలబడలేకపోతున్నారు. ఎలా అంచనా వేస్తున్నాం పిల్లలు? విధేయత చాలా అవసరం. ఇవన్నీ చేయాలంటే విధేయత కలిగిన జీవితం ఉండాలి కదండి. సో విధేయత గల జీవితాన్ని సూచించాలి మనం. దేవునికి వేరుగా ఉండి ఏమీ చేయలేం. నిలబడదాం, సరిగా నిలబడదాం, దేవుని కోసం నిలబడదాం. మనలో ఉన్నటువంటి ప్రభువుని మన ప్రవర్తన ద్వారా చూపిద్దాం, సమాజాన్ని చూపిద్దాం. నైతికంగా నీతివంతమైనటువంటి జీవితం జీవిస్తూ ప్రభు రాకడ కొరకై సిద్ధపడదుము గాక. ఆమేన్. Please all close your eyes. I will pray for you. దయగలిగిన ప్రభువానికి స్తోత్రాలు. ద్రాక్షవల్లిగా మిమ్మల్ని మీరు పోల్చారయ్యా. నీకు వేరుగా ఉండి మేమేది చేయలేం. మీ అభిషేకం మాలో ఉన్నప్పుడు ఎవరు బోధించక్కర్లేదంటున్నావు తండ్రి. మీరు మాలో నివసించండి, మేము మీలో జీవిస్తామని ఆ పరస్పర సంబంధం ఎవరైతే కోరుకున్నారో తండ్రి, అటు వారిని ఆశీర్వదించమని ప్రభుని క్రీస్తునామున ప్రార్థించి స్తుతిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. Glory to God. Thank you one and all. May God bless you all.